ముఖ్యమంత్రి మీద నమ్మకం, లోకేష్ యువనాయకుడు గారి మీద నమ్మకం, భరోసా అడుగుతున్నారు, భరోసా కల్పిస్తున్నారు. ఈ భరోసాలని ఇవన్నీ కల్పించి పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో పెద్దగా అభివృద్ధి చేయాలనే ఒక మంచి ఆలోచనతో నిరంతరము కష్టపడే మన ముఖ్యమంత్రి గారికి, లోకేష్ నాయుడు గారికి మరి ఇంత పెద్ద దాదాపు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి రావడం అనేది చాలా చిన్న సమస్య కాదు. ఇవన్నీ కూడా అతి త్వరలోనే రూపుదాల్చుకునే అవకాశం ఉంది. కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కారణంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చాలా ప్రయత్నం చేసి ఇవన్నీ ఈ ఇండస్ట్రీస్ అన్ని తీసుకొని వచ్చి లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పించాలనే ఒక ప్రయత్నం చేసే ప్రయత్నంలో భాగంగా ఈరోజు రాష్ట్రం అంతా కూడా అన్ని చోట్ల అన్ని ప్రాంతాల్లో కూడా చాలా సంతోషకరమైన పరిస్థితిలో ఉంది. మాకు కూడా దగ్గరికి ఇండస్ట్రీస్ వచ్చిన దానివల్ల కడపలో అందరికీ ఉద్యోగాలు వస్తాయని పిల్లలందరూ, యూత్ అంతా కూడా బాగా ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి ఈ ముఖ్యమంత్రి గారు ఇంత భారీ ఎత్తున ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందే ప్రతంగా, అదే మాదిరిగా యువతకు ఉద్యోగాలు కల్పించే విషయంలో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ నాథ్ కానీ చాలా శ్రమించి రాష్ట్రాభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నారు అనేది మనమందరము ఈ ఇంత భారీ ఎత్తున తీసుకొస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తూ, లోకేష్ గారు కూడా నిరంతరము ఆయన మంత్రిగా ఉండబడినప్పటికీ వేరే రాష్ట్రాలకు, దేశాలకంతా పోయి అక్కడ ఇండస్ట్రీస్ వాళ్ళందరినీ మాట్లాడుకొని వచ్చి ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టేదానికి ఆయన కూడా తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేసే కారణంగానే మనకు భారీ ఎత్తున ఇండస్ట్రీస్ వస్తున్నాయి. అతి త్వరలో ఒక 2 సంవత్సరాలు, సంవత్సరాల కాలంలోనే కొన్ని ఫ్యాక్టరీలు తయారైతే ఉద్యోగ అవకాశాలు ఆంధ్రప్రదేశ్లో వచ్చే అవకాశం ఉంది. గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు 1.5 సంవత్సర కాలం అయినప్పటికీ కూడా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని వచ్చేదానికి ముఖ్యమంత్రి గారు మరి నారా లోకేష్ గారు అన్ని దేశాలన్నీ తిరిగి పెట్టుబడిని ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టండి, మీకు మంచి అవకాశాలు కల్పిస్తాం, అధిక లాభాలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది, ఇప్పుడు లా అండ్ ఆర్డర్ చాలా పీస్ఫుల్గా ఉంది మా రాష్ట్రంలో అని చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. మరి లోకేష్ గారు అయితే చాలా కాలం నుంచి చాలా దేశాలన్నీ కూడా తిరిగి పెట్టుబడిదారులను ఆహ్వానించడం జరుగుతూ ఉంది. మొన్న 14, 15 తేదీల్లో విశాఖపట్నంలో ఈ పెట్టుబడిదారుల సమావేశాలు జరిగినాయి.
ఆ పెట్టుబడి సమావేశాలలో ఆంధ్రప్రదేశ్కు వచ్చి పెడతామనే వాళ్ళు 13,25,13 కోట్లు 13 లక్షల కోట్ల 13,25,25,716 కోట్ల రూపాయలు పెడతామని చెప్పినారు. మొత్తం 613 ఒప్పందాలు జరిగినాయి. 613 ఒప్పందాలకు పెట్టుబడులు వచ్చేసి 13,25,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతున్నారు.
13 కోట్ల 25 లక్షలు,
ఈ పెట్టుబడులు పెట్టి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ఎన్ని ఆంధ్రప్రదేశ్లో నిర్మాణం జరిగితే 16,13,185 మందికి ఉద్యోగాలు వస్తాయి.
13 లక్షల కోట్లు.
16,13,180 మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడి గతంలో భారతదేశము పుట్టిన తర్వాత ఇంత పెద్ద స్థాయిలో ఏ రాష్ట్రంలో కూడా పెట్టుబడులు వచ్చిన రాష్ట్రాలు ఏవి లేవు. గతంలో ఏదో అంటున్నారు కానీ ఇంత భారీ స్థాయిలో పెట్టుబడులు వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి మీద నమ్మకంతోనూ, నారా లోకేష్ గారి మీద నమ్మకంతోనూ వచ్చి పెట్టుబడులు పెట్టి ఆంధ్ర రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెట్టేదానికి ముందుకు రావడం అనేది మనమందరం హర్షించదగ్గ విషయం. వీటన్నిటికు అప్లికేషను వాళ్ళు పెట్టిన వెంటనే 21 రోజుల్లో వాళ్ళ పెట్టుబడులు, వాళ్ళ పనులు మొదలు పెట్టుకునేదానికి కావాల్సిన పరిస్థితుల్లో ప్రభుత్వం సహకరిస్తూ ఉంది. పెట్టుబడిదారుల అప్లికేషన్ పెట్టిన 21 రోజుల్లోనే అన్ని రకాల అనుమతులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అటువంటి అనుమతులు ఇచ్చిన వెంటనే వాళ్ళు కూడా ఈ పెట్టుబడిదారులందరూ కూడా ఈ రాష్ట్రానికి వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకొని వాళ్ళు కూడా పెట్టుబడులు పెట్టేదానికి మొదలవుతుంది. కాబట్టి గతంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులను తీసుకొని వచ్చి పెద్ద ఇండస్ట్రీస్ హబ్గా తయారు చేయాలనే ఒక మంచి ఆలోచనతో లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు నిరంతరంగా పనిచేస్తూ ఉన్నారు. గతంలో ఉండబడిన 2019 2024 వరకు ఉన్న ముఖ్యమంత్రి ఉండబడిన రాష్ట్రంలో ఉండబడిన పారిశ్రామికవేత్తలు కూడా చాలామంది రాష్ట్రం విడిచిపెట్టిపోయినారు. For example Tirupati Amara Raja battery, ఈ దేశంలో ఇప్పటికే తిరుపతిలో ఒక వాళ్ళ ఫ్యాక్టరీ ఒకటి నడుస్తుంది, కొన్ని వందల మంది ఉద్యోగాలు చేస్తున్నారు. అటువంటి దాన్ని ఎక్స్టెన్షన్ చేసేదానికి పర్మిషన్ అడిగితే కూడా ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు తెలంగాణకి వెళ్ళిపోయినారు. కాబట్టి గత ప్రభుత్వంలో ఈ పెట్టుబడులు పెడతామని ఎవరు వచ్చిన వాళ్ళు లేరు. పెట్టుబడి పెట్టి మేము ఇండస్ట్రీస్ ఏదో పెడతాము, ప్రజలకు రాష్ట్రానికి ఉపయోగము, కొంత ఉద్యోగాలు లభించ జరుగుతుందని చెప్పినప్పటికీ కూడా గత ముఖ్యమంత్రి గారు నువ్వు ఒక ఏదైనా పెడితే దాంట్లో మాకెంత డబ్బులు ఇస్తాం, మాకెంత వాటా ఇస్తామని అడిగిన సందర్భంగా ఈ పెట్టుబడులు పెట్టేవాళ్ళు రావడం లేదు. ఉండబడిన పెట్టుబడులు కూడా పెట్టుబడులు పెట్టే ఫ్యాక్టరీస్ కూడా బయట పోయి పెట్టుకుంటున్నారు. కాబట్టి రాష్ట్రము గత ప్రభుత్వంలో చాలా ఇండస్ట్రీస్ పరంగా ఎక్కడ ఏం రాని పరిస్థితి ఉండబడిన పరిస్థితులను మన ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు దృష్టిలో పెట్టుకొని ఎక్కడైనా కూడా రాష్ట్రం పూర్తిగా అభివృద్ధి చెందాలంటే పెట్టుబడులు పెట్టే ఇండస్ట్రీస్ వచ్చి పెడితేనే పెద్ద ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందని ఒక ముందు చూపు ఆలోచనతో, ఎందుకంటే దీనికి గతంలో మన చంద్రబాబు గారు చాలాసార్లు ముఖ్యమంత్రి అయినారు. ముఖ్యమంత్రి అయినప్పుడు అనుభవం, విపరీతమైన అనుభవం ఉంది. ఇప్పుడు ప్రస్తుతము భారతదేశంలో అందరికంటే ఎక్కువసార్లు ముఖ్యమంత్రి అయిన మన చంద్రబాబు నాయుడు గారు విషయాలు పూర్తిగా సమగ్రంగా తెలుసు. ఆ సమగ్రమైన విషయాలు తెలుసుతే బట్టి ఆయన ఆలోచించి ఎక్కడైనా కూడా మనం ఇండస్ట్రీస్ వస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అన్ని రకాల ప్రతి ఒక్కదానికి విమానయాన సంస్థ కానీ అన్ని రకాల అభివృద్ధి చెందుతుంది అనే ఉద్దేశంతో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా లోకేష్ గారిని కూడా పోయి అన్ని దేశాలకు పోయి పెట్టుబడిదారులను ఆహ్వానించి ఎక్కువ సంఖ్యలో తీసుకొని రావడం జరిగింది. అంచనాకు మించి ఏపీ వైపు రావడం జరుగుతూ ఉంది. కొన్ని పెద్ద పెద్ద ఏ కంపెనీలన్నీ కూడా రావడం జరుగుతున్నాయి. ఆ కంపెనీలలో రాష్ట్రంలో ఉండబడిన మూడు ప్రాంతాలకు కూడా సమగ్రమైన న్యాయం చేయాలనే ఉద్దేశంతో మన కడపకు కూడా కొన్ని చాలా పెట్టుబడులు ఇప్పటికే రావడం జరిగింది. మన కడపలో ఎక్కడ ఉంది ప్రాజెక్ట్ వస్తుంది, హెక్సా అనే ప్రాజెక్ట్ ఒకటి వస్తుంది, జన్ రిపోర్ట్స్ అనేది ఒకటి వస్తుంది. ఇవన్నీ కూడా చాలా కాలం నుంచి కొన్ని పదుల సంవత్సరాల నుంచి కూడా నడిపే ఫ్యాక్టరీలలో అవి అన్నీ పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడికి, ప్రఖ్యాత కంపెనీలన్నీ ఇక్కడికి పెట్టుబడులు పెట్టేదానికి రావడం జరుగుతుంది. కాబట్టి సమగ్రమైన అన్ని ప్రాంతాలను మన సర్కారు జిల్లాలు కానీ లేదా మన విజయవాడ ఈ ప్రాంతం కానీ రాయలసీమ ప్రాంతం కానీ అన్ని ప్రాంతాలను కూడా సమగ్రమైన అవకాశాలు ఇచ్చి ఎక్కడ తర్వాత ఇక్కడ లేదు అక్కడ లేదనే పరిస్థితుల్లో ఉండకుండా చేయాలనే ఒక ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది అన్ని విశాఖపట్నంలో జరిగిన పెట్టుబడిదారుల సమావేశాలు 2 రోజుల పాటు జరిగినాయి. ఈ 2 రోజుల్లో కూడా పూర్తి స్థాయిలో చాలా వరకు కంపెనీ వాళ్ళందరూ విశాఖపట్నాన్నే ఎక్కువగా కోరుకుంటున్నారు. కారణం ఏమంటే కొంత ప్రశాంత వాతావరణం ఉంటుంది, మిగతా చోట కొంత ఏదో డిస్టర్బ్ ఉంటుందనే ఆలోచనతో ఎక్కువ మంది అక్కడనే కోరుతాను. ఉన్నప్పటికీ నాకు తెలిసిన సమాచారం ప్రకారము రాయలసీమ కూడా పూర్తిగా ప్రశాంత వాతావరణ పరిస్థితులు ఉంది కాబట్టి మీరందరూ కొంతమంది రాయలసీమలో కూడా రమ్మని చెప్పి ఆయన నచ్చజెప్పడం జరిగింది. కొన్ని పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఒప్పుకొని రాయలసీమలో పెట్టుబడి ఫ్యాక్టరీలు పెట్టడానికి రావడం జరుగుతుంది.
దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలను గమనించినట్లయితే చాలా సంవత్సరాల నుంచి కూడా ఆ రాష్ట్రాలు ఉండడం జరుగుతూ ఉంది. అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము వచ్చి రాష్ట్రం యొక్క వయస్సు 10 సంవత్సరాలే. 10 సంవత్సరాల్లో కూడా ఏ విధంగా రాష్ట్రం ముందుకు పోవాలా, ఏ విధంగా అభివృద్ధి చెందాలా అనేటువంటి ఒక అభిప్రాయంలో భాగంగా దాదాపుగా చాలా గంటల పాటు, చాలా రోజుల పాటు, చాలా నెలల పాటు కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చెందితే బాగుంటుంది, తద్వారా అనేక లక్షల రూపాయలు పెట్టుబడులు రావడము, అదేవిధంగా అనేక లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా అనేటువంటి ఒక అభిప్రాయంలో భాగంగానే ఈ మధ్యనే మనం గమనించినట్లయితే సిఐఐ అని చెప్పి ఒక సమ్మిట్ జరిగింది, ఇండస్ట్రియల్ పార్క్ జరిగింది. సో అందులో దాదాపుగా 613 ఒప్పందాలు చేసుకోవడము, 13 లక్షల కోట్ల రూపాయలు వచ్చేసి మనకు పెట్టుబడులు వచ్చేటువంటి అవకాశము, తద్వారా నిరుద్యోగితకు చాలామంది ఉన్నారు కాబట్టి ఇప్పుడే 16 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి యొక్క పరిస్థితి ఏర్పడుతూ ఉంది. సో వీటన్నిటికీ కూడా ఇవన్నీ ఒప్పందాలు జరగడము, రావడం అనేటువంటిది గమనించినట్లయితే దీని వెనుక చాలా కృషి ఉంది, కృషి కావాలి, పట్టుదల ఉండాలా, రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోవాలి అనేటువంటి ఒక పట్టుదల ఉండాలా. దాంట్లో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా లోకేష్ గారు కానీ విదేశాలు కూడా పోయేసి మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మీకు ఈ విధంగా లాభాలు జరుగుతాయి, ఈ విధంగా కార్యక్రమాలు జరుగుతాయి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. మామూలుగా ఏదైనా ఆ స్థాయిలో ఒక పెట్టుబడి రావాలి అంటే, ఒక ఫ్యాక్టరీ ఏర్పాటు కావాలంటే అనేక సమస్యలు ఉంటాయి. అటువంటి సమస్యలు ఏమీ లేకుండా ఎవరైతే ముందుకు వస్తూ ఉన్నారో వాళ్లకు is of doing అని చెప్పేసి 21 రోజుల్లో మాత్రమే, 21 రోజుల్లోనే వాళ్ళ పర్మిషన్ నుండి రాబోతాయి. వాళ్ళంతా కూడా ఎవరైతే పెట్టుబడి పెట్టాలనుకుంటారో ప్రతి ఆఫీసుకు పోవాల్సిన అవసరం లే. సింగిల్ విండో ప్రాసెస్లో వచ్చేసి 21 రోజులలో పర్మిషన్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి ఇక్కడ రావాలనేటువంటి ఒక అభిప్రాయం కూడా జరుగుతుంది. సరే, మొత్తానికి ఈ పెట్టుబడులు పెట్టాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, మరి ఎక్కడ పెట్టాలి పెట్టుబడులు అని చెప్పేసి అంశాన్ని మనం పరిశీలించినట్లయితే ఒక్క వైజాగ్ ఒక్క విజయవాడ అనేటువంటిది కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందాలా, సెంట్రలైజ్ కాకుండా డీసెంట్రలైజ్ కావాలా అనేటువంటి ఒక అభిప్రాయంలో కూడా ఇటు రాయలసీమ ప్రాంతం కానీ, కోస్తా ప్రాంతం కానీ, అటు విజయవాడ ప్రాంతం కానీ, అక్కడ వైజాగ్ ప్రాంతంలో కూడా అన్ని చోట్ల కూడా పెట్టుబడి పెట్టేటువంటి అవకాశాలు చాలా మనకు రాబోతూ ఉన్నాయి. అందులో భాగంగానే మొన్న కూడా మనం గమనించినాం. అందులో భాగంగానే ఇక్కడ కడప జిల్లాలో కూడా కొప్పర్తి ప్రాంతంలో వచ్చేసి ఒక ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేయడము, అదేవిధంగా ప్రొద్దుటూరులో కూడా చౌడూరు దగ్గర వచ్చేసి ఒక 70 ఎకరాలు తీసుకొని వచ్చి ఎంఎస్ఎంఈ అని పార్క్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి వాళ్ళు వచ్చేసి వాళ్ళు పెట్రోల్ పెట్టేదానికి అవకాశం ఏర్పడాలా అనేటువంటి అభిప్రాయంలో భాగంగానే ఇవన్నీ జరుగుతుంటాయి. చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన కూడా ఉద్యోగాలు చేసేవాళ్ళు కాదు కావాల్సింది, మనకు ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు కావాలా, ఉద్యోగాలు క్రియేట్ చేసేవాళ్ళు కావాలా అనేటువంటి ఒక అభిప్రాయం ముందుకు పోతూ ఉన్నారు. ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలా, ఒక పెట్టుబడిదారు రావాలా, తద్వారా అనేక మందికి ఉద్యోగాలు వస్తాయనేటువంటి ఒక అభిప్రాయంలో ముందుకు పోతా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా కేవలం సంక్షేమ పరంగానే కాకుండా ఇట్లా పెట్టుబడి పారిశ్రామికంగా అభివృద్ధి చెందడంలో కూడా మరింత ముందుకు పోతాదని చెప్పేసి కూడా మనమంతా కోరుకోవాలని కోరుకుంటున్నాం. Thank you. Thank you.
పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ నమస్కారం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019-24లో కూల్చివేతల ప్రభుత్వం నుంచి ఒక నమ్మకము, కూటమి ప్రభుత్వం కావాలని చెప్పి ప్రజల ఆదరణతో 164 స్థానాలు గెలిచిన కూటమి ప్రభుత్వం భావితరాల భావి భవిష్యత్తు కోసము బాటలు వేయాలనే ఆలోచనతో రాష్ట్రంలో ఉండే అన్ని ప్రాంతాలు, రాయలసీమ కానీ, సర్కారు కానీ, వైజాగ్ సైడ్ కానీ, ఏదైనా అన్ని ప్రాంతాల అభివృద్ధి జరగాలనే ఆలోచనతో దేశ విదేశాలు తిరిగి పెట్టుబడుల కోసము నానా శ్రమపడి టీజీ వెంకటేష్, ఆయన టీజీ భరత్ గారు కూడా, మన లోకేష్ బాబు గారు పాదయాత్రలో చేసిన వాగ్దానాలన్నీ 20 లక్షల మందికి ఉద్యోగాలని చెప్పినారు. అవి ఎట్టు పూర్తి చేయాలనే ఆలోచనతో ఈరోజు మన కలలు నెరవేరే సమయం వచ్చింది. అన్ని ప్రాంతాల అభివృద్ధి జరగాలని, అన్ని ప్రాంతాల్లో ఇండస్ట్రీలు రావాలని, సంక్షేమం ఎక్కడా కుంటుపడకూడదని పనిచేస్తూ ఉంటే విమర్శలు చేసేటోళ్ళు నానా ఇబ్బందులు విమర్శలు చేస్తూ ఉన్నారు. చెప్పంగా చెప్పంగా నిజం కూడా అబద్ధమవుతుంది, అబద్ధం కూడా నిజమవుతుంది అనే పరిస్థితికి పోకుండా ఈరోజు మా పార్టీ తెలుగుదేశం పార్టీ మేం చేసే పనులు ప్రజలకు తెలపండి, పాత్రికేయుల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా చెప్పండి చెప్పడం జరిగింది. ఆ దాంట్లో భాగంగానే ఈరోజు పెద్ద ఎమ్మెల్యే గారి ఆఫీస్లో ప్రజల ఆశీర్వాదం కావాలా ప్రభుత్వానికి. అబద్ధం మాటలు నమ్మకూడదు, ప్రజలు చూడాలా, గమనించాలా. గమనించే దశలో మనం పోతే మన భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడు పెద్ద ఆయన చెప్పినట్టు, పుల్లయ్య గారు చెప్పినట్టు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి వస్తున్నాయి అంటే కూటమి ప్రభుత్వము రాష్ట్రంలో కేంద్రంలో నేషనల్ హైవేస్ అని బాగా చేసి ఎయిర్ ఇండియా సముద్రం దారులు ట్రాన్స్పోర్టేషన్ అంతా బాగుంది, మన ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో ఇండస్ట్రీ పెడితే లాభదాయకంగా వస్తుందనే ఆలోచనతో పెట్టుబడులు లక్షల కోట్లు పెట్టినారు. మరి 19 నుంచి 24 పెట్టలేదే, 19 నుంచి 24 ఎందుకు కూల్చివేతలు ప్రభుత్వంగా పేరు తెచ్చుకున్నారు? మరి ఈరోజు మేము పెడతా ఉంటే వాళ్ళు పెట్టేది లేదు, ఏం లేదు, వీళ్ళు పెట్టేది ఏం లేదు, అబద్ధం మా వాగ్దానం, అబద్ధం మాటలు చెప్ప ఏది కూడా నిజం ఒప్పుకునే పరిస్థితిలో ప్రతిపక్షం లేదు, ప్రతిపక్ష హోదా లేదు వాళ్లకు, ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడే మాటలకు ఒక అర్థము లేదు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి మాట్లాడంటే నాకు ప్రతిపక్ష హోదా కావాలంటే ఎట్లా వస్తుంది ప్రతిపక్ష హోదా? 23 స్థానాల్లో 5 స్థానాలు లాగేస్తే చంద్రబాబు నాయుడుకు ప్రతిపక్ష హోదా పోతాది అని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో చెప్పినాడు. కాబట్టి ప్రజలందరూ గమనించాలి, రాష్ట్రం అభివృద్ధి జరుగుతూ ఉంది, నేషనల్ హైవేస్ అని మొత్తం ఇండియా లెవెల్లో బాగుపడుతూ ఉన్నాయి, ట్రాన్స్పోర్టింగ్ బాగా జరిగే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మనము మన ఆశీర్వాదము, ప్రజల ఆశీర్వాదము పాత్రికల ద్వారా అందరినీ మేము కోరుకుంటున్నాము. అబద్ధం వాగ్దానాలు, అబద్ధం మాటలు నమ్మొద్దు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం.